నమస్తే, PSR o ten కి స్వాగతం. వివరాల్లోకి వెళితే విద్యుత్ ఉప కేంద్రంలో ఎస్ఈ సాల్మన్ రాజు ఆధ్వర్యంలో మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఎనిమిదవ జయంతిని వేడుకగా నిర్వహించారు. ఈ నేపథ్యంలో సాల్మన్ రాజు మాట్లాడుతూ సీతారామరాజు మన్యం ప్రజల కొరకు, దేశం కొరకు తెల్లదొరల చేతిలో వీర మరణం పొందడాన్ని గుర్తు చేశారు. అనంతరం పీఎం సూర్యఘర్ పథకం ఆంధ్రాలో ఏలూరు జిల్లా ప్రథమ స్థానంలో ఉందని, సోలార్ విద్యుత్ తమ గృహాలపై అమర్చుకుని దాని ద్వారా వచ్చే విద్యుత్తును అవసరాలకు ఉపయోగించుకుని మిగిలిన కరెంటు ద్వారా ఆదాయం పొందవచ్చని వివరించారు. ఈ కార్యక్రమంలో technical D E Radhakrishna, Jangareddygudem D E Peer Ahmed Khan, A E Srinivas Varma, computer operator Nageswararao సిబ్బంది పాల్గొన్నారు.
అంటే ప్రతి మధ్యతరగతి ప్రజలు ప్రతి నెల కూడా ఎంతో కొంత ఆదాయం సంపాదించుకునే రకంగా ఒక రాష్ట్ర గవ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో ఒక వినూత్నమైన పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అదే పిఎం సూర్యఘర్ అంటున్నాం మనం. పిఎం సూర్యఘర్ అంటే సాధారణంగా మనం ఏంటి, స్విచ్ చేస్తే బల్బు వెలుగుతుంది, కానీ ఈ సోలార్లు ఏంటంటే సూర్యుడు వస్తే కరెంట్ ఉత్పత్తి అవుతుంది. అంటే రివర్స్ అనమాట. మనం స్విచ్ చేసాం అనుకోండి బల్బు వెలుగుతుంది, కానీ ఇక్కడ అలా కాదు, సూర్యు సూర్యుడు వస్తే కరెంట్ తయారు చేస్తుంటాం. అంటే ప్రతి ఒక్క వ్యక్తి కూడా తమ కరెంట్ తమే, మాకు మా దగ్గర లైన్ మ్యాన్ లేదు, మాకు లో వోల్టేజు, లైన్ మ్యాన్ పిలుస్తుంటే రావట్లేదు, ఈ సమస్యలు ఏమీ లేకుండా ప్రతి వినియోగదారుడు తమ కరెంటు తమే తయారు చేసుకునే విధానం ఇక్కడ. అంటే ప్రతి ఇంట్లో కూడా ఒక విద్యుత్ తయారయ్యే కేంద్రాన్ని పెట్టడమే పిఎం సూర్యఘర్. దీని ద్వారా త్రీ కిలోవాట్స్ వరకు మనం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిపి రాయితీ ఇస్తుంది. ఎలాగంటే ఒక కిలోవాట్కి ముప్పై వేలు, రెండో కిలోవాట్కి ఇంకో ముప్పై వేలు అంటే అరవై వేలు, మూడో కిలోవాట్కి పద్దెనిమిది వేలు అంటే డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ ఇస్తుంది. మీకు దీనికి మేము మాకే మాకు డబ్బులు ఎలా వస్తాయని మీకు అనుమానం రావచ్చు. ఒక కిలో వాటికి సూర్యుడు వస్తే ఐదు నుంచి ఆరు యూనిట్లు ఉత్పత్తి అవుతుంది ఒక రోజుకి. అంటే మూడు కిలోవాట్లకి ఎంత అవుతుంది? మూడు ఐదులు పదిహేను, పదిహేను అంటే ముప్పై రోజులు, నాలుగు వందల యాభై యూనిట్లు ఇలా సూర్యుడి ద్వారా యూనిట్లు కరెంట్ తయారు చేసుకోవచ్చు. ఆ నాలుగు వందల యాభై యూనిట్లు మేము ఈ రెండు వందల యూనిట్లు వాడుకున్నాం సార్ అని మీరు అనొచ్చు. ఆ రెండు వందల యూనిట్లు వాడుకుంటే మిగిలిన ఎంత ఉంటాయి? ఇంకా రెండు వందల యాభై యూనిట్లు ఉంటాయి కదా. ఆ రెండు మిగిలిన రెండు వందల యాభై యూనిట్లకి రెండు రూపాయలు తొమ్మిది పైసలు చెప్పిన మేము మళ్ళీ తిరిగి మీకు డబ్బులు ఇస్తాం. అంటే ప్రతి ఒక్క మధ్యతరగతి ప్రజలు ఒక ఆదాయ వనరుగా ఉండటం కోసం రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కలిసి పిఎం సూర్యఘర్ అనేది స్కీమ్ని పెట్టడం జరిగింది. ఇది చాలా బృహత్తర కార్యక్రమం. మన అప్పుడు ఏలూరు జిల్లా రాష్ట్రంలోనే ముందుంది ప్రస్తుతానికి ఉంది. ప్రస్తుతానికి రెండు వేల రెండు వందల యాభై పిఎం సూర్యఘర్ యూనిట్స్ రిలీజ్ చేసి సింక్రనైజ్ చేసి రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో ఉంది ఏలూరు జిల్లా.